దావోస్ నుంచి ఉత్తి చేతులతోనే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా తిరిగి వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి. పబ్లిసిటీ కోసం దావోస్ పర్యటన, ఆ పర్యటన అయితే బాగా ఉపయోగించుకున్నారు. రాజకీయ ప్రసంగాలు తప్పితే, రాజకీయ ప్రసంగాల విమర్శలు తప్పితే దావోస్లో సాధించింది ఏమీ లేదు. ఒకటే నారా లోకేష్ నాయుడు గారి భజనతో దావోస్ మొత్తం కూడా ఆ పర్యటన మొత్తం ముగిసిపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక మీడియాకి ఇంటర్వ్యూలో కూడా మాట్లాడాడు. ఒక మీడియాతో తెలుగు జాతిని ప్రమోట్ చేయడం కోసం దావోస్కి వచ్చాము అని చెప్పేసి కూడా మాట్లాడాడు. తెలుగు జాతిని ప్రమోట్ చేయడం కోసం దావోస్కి వెళ్ళాలా? మిగతా రాష్ట్రాల మంత్రులు అదేవిధంగా ముఖ్యమంత్రులు కూడా వెళ్ళారు. వాళ్ళెవరు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణని తీసుకోండి, రేవంత్ రెడ్డి గారు చెప్పారా తెలంగాణని ప్రమోట్ చేయడానికి వచ్చామని చెప్పేసి? తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా వెళ్ళారు, ఆ స్టేట్ సంబంధించి కూడా డెలిగేట్స్ వెళ్ళారు. వాళ్ళు ఏమైనా చెప్పారా తమిళనాడు దీన్ని మేము ప్రమోట్ చేయడానికి వచ్చామని చెప్పేసి? ఇవన్నీ కూడా అతి వాళ్ళ వాళ్ళ సెలవు డబ్బాలు కొట్టుకోవడానికి దావోస్కి వెళ్ళినట్టుగా ఉన్నారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు తెచ్చారో ఇప్పటివరకు చెప్పలే. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఇమేజ్ని దెబ్బతీయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా తన కుమారుడు లోకేష్ నాయుడు గారు దావోస్ పర్యటన ఖర్చు ఫుల్, పెట్టుబడులు నిల్లు అన్న విధంగా వాళ్ళ పర్యటన కూడా సాగడం జరిగింది. దావోస్లో కూడా నారా లోకేష్ నాయుడు గారి భజన ఎక్కువ నడిచింది. జిందాల్ కంపెనీ రాష్ట్రంలో పెట్టాల్సిన ఉంటే 3.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు తరలించేశారు. మహారాష్ట్ర అదేవిధంగా తెలంగాణకి వెళ్ళిపోయాయి. పెట్టుబడిదారులను వేధింపులకు గురి చేస్తే ఇలానే ఉంటుంది. దావోస్కి వెళ్ళి రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నాడు నారా లోకేష్ నాయుడు గారు. రెడ్ బుక్ గురించి మాట్లాడడానికి దావోస్కి వెళ్ళి మాట్లాడాలా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరువు సరిపోక అక్కడికి వెళ్ళి పరువు తీయాలా? అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడాడు. మీరందరూ కూడా చూసే ఉంటారు ఆ వీడియోని. నా దగ్గర రెడ్ బుక్ ఉంది, నేను మర్చిపోలేదు, దాని అంతా కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఇంకా ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంది, నేను మర్చిపోను అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అంత మాత్రానికే దావోస్కి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ ఇక్కడ మీ ఎల్లో మీడియాలో చూపిస్తున్నారు కదా. అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా తీసుకురావడం జరిగింది. ప్రధానమంత్రి మోదీ గారు శంకుస్థాపన చేసి ఉంటే hydrogen green hub YS Jaganmohan Reddy గారి హయాంలో రాష్ట్రానికి వచ్చింది. ఒక హామీ, ఒక స్కీమ్ కూడా అమలు చేయలేదు ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం. నమ్మే వాళ్ళు ఉంటే బిల్ గేట్స్ చంద్రబాబు నాయుడు గారిని కలిసి బిల్ గేట్స్ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కలిసి చదువుకున్నామని చెప్పేసి కూడా అంటారు.
అన్నీ అంటారు. ఇది ఆ యుగం కాదు కాబట్టి సైలెంట్గా ఉండారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఇమేజ్ని పూర్తిగా దెబ్బతీశాడు. చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడానికి దావోస్ వెళ్ళాడు, రాష్ట్ర ఇమేజ్ని దెబ్బతీశాడు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి కాదు వెళ్ళింది వాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఇమేజ్ని పెంచుకోవడం కోసం దావోస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి సెలవు డబ్బాలు కూడా కొట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీడియా ద్వారా గట్టిగా ఊదరగొట్టించుకున్నారు. వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అబ్బో నా సామిరంగా అట్లే ఇంకెక్కిచ్చేసారు పైకి. కానీ ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వేల కోట్లు ఎంఓయూలు కుదుర్చుకున్నారో మాత్రం లెక్కలు మాత్రం ఎక్కడ కానీ చూపించడంలే. ఎందుకు మరి? కానీ నారా లోకేష్ నాయుడు గారు పొద్దున్నే లేచి పరిగెడుతున్నాడు. చూడండి, మంచు కురుస్తుంది, పరిగెడుతున్నాడు పెట్టుబడుల కోసం అని చెప్పేసి ఏం హడావిడి చేశారు. మరి పరిగెత్తారు కదా, మరి ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చారు, ఎన్ని లక్షల కోట్లు ఎంఓయూలు కుదుర్చుకున్నారు, లెక్కలు చెప్పాలి కదా. ఎవరిని ఎక్కడ ఒక రూపాయి వచ్చంటే కూడా ఎక్కడ చెప్పలే. ఖర్చు మాత్రం బీభత్సం, పెట్టుబడులు మాత్రం పెద్ద గుణసున్నా అన్నట్టుగా నడిచిపోయింది వీళ్ళ దావోస్ పర్యటన.